అయ్యి కానివ్వండి కానివ్వండి టైం.
సన్నగా ఉన్నదానివే గట్లా అంటే ఎట్లా?
మీరు వెళ్ళొచ్చు, అక్కడ తనను అవుట్ చేయొచ్చు స్ట్రైట్ వెళ్ళి. మీరు అక్కడ పెట్టడం కంటే చేయొచ్చు. కొంచెం వెనక్కి ఉండండి రా, మీరు కొంచెం వెనక్కి ఉండండి. ఇయ్యరా, అది ఎలా తక్కువ ఇస్తే అయిపోదు, తనకు ఇస్తే.
ఎవరు చెప్పి వినాలి ఇప్పుడు?
ఎందుకుంది ఒక డబ్బా ఉన్నాయి. ఏ ఉన్నాయి.
ఇగో ఆమెకు 2 6 అయ్యాక ఎట్లా వేసుకుంటుందో చూద్దాం. 2 4 2 4 2 4 అయ్యాలి.
క్లాప్స్ కొట్టండి. గాజులు స్పాన్సర్ చేసింది లత అండ్ శోభ. ఒక్క నిమిషం లత, ఒక్క నిమిషం రా. ఇవ్వండి, ఎవరికన్నా ఇస్తుంటే అది ఇస్తాం.
ఇక్కడ ఉన్నట్టు 2 4.
నాకు 2 4 వస్తాయి.
దగ్గర పెడితే బాగుండేది. అట్లా మేము మాకెందుకు దగ్గర పెడితే బాగుండు కదా, దూరం.
అందరు పెట్టండి.
దగ్గర కూర్చుని ప్లేస్ సరిపోతుంది.
రెండు చేతులు పెట్టాలి.
ఏదో ప్రమాణ స్వీకారం చేస్తున్నట్టు అనిపిస్తుంది.
నేను కంచనపల్లి కోడ అక్క అక్క ఇటు. నేను కంచనపల్లి కోడలుగా ప్రమాణ స్వీకారం చేస్తున్నా. ఇప్పుడు వీళ్ళతోనే అవుతున్నా.
శోభక్క, నువ్వేం చెయ్యి, కంచనపల్లి కోడలుగా కూతురుగా రెండు రకాలుగా ప్రమాణం చేస్తున్నాను.
కాదు, మనం అందరం ఉన్నాం కాబట్టి ప్రమాణం చేయాల్సింది. ప్రతి సంవత్సరం కలుస్తామని అట్లా కాదురా, నా పెళ్ళికి మీరు అందరు లేరు, రాలే కదా.
వదినా.
అమ్మ ఉన్నోళ్ళకి ఇచ్చినావు కానీ
ఏంటి ఉన్నోళ్ళు నేను పిలుస్తానా? మీ అంటే మీ బావ పిలుచుకోవాలి కానీ.
ఆమె తెలియదు కదా అప్పుడు.
రైట్,
సిల్వర్ జూబ్లీ వద్దు.
ఒక్క నిమిషం అట్లా కూర్చోండి. అందరు ముందు చేతులు పెట్టండి ఒక్కసారి.
నించుంటే దగ్గరకు వస్తాయి కదా. రెండు పెట్టండి, ఒకటి కాదు, రెండు పెట్టుంది. ఒక చెయ్యి గాజు వేసుకున్న వాళ్ళు కవర్ చేస్తారు.
చాలా బాగా వస్తుంది తెలుసా.
అయ్యో మంజులక్క, నువ్వు మిస్ అవుతున్నావు.
పర్లేదు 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 పర్లేదురా, ఏం కాదు,
లేదు, నువ్వు ఉండాలక్క.
అలానే ఏం లేదురా.
లేసా తీయని లేసా.
ఆగు ఆగు.
కాదు, అక్క తయారవుతావు అయినా నేను అట్లా ఫిక్స్ అయినా నీ లెక్క మాది బాగా అనుకుంటున్నా.